హలో అండి, నమస్తే. నా పేరు doctor Shravan Kumar Dubasi, consultant medical oncology and hemato oncology. ఈరోజు మనం ప్రిసిషన్ మెడిసిన్ అంటే ఏంటి, అది క్యాన్సర్ పేషెంట్స్కి ఎలా హెల్ప్ అవుతుందో చూద్దాం. నా దగ్గరికి పేషెంట్స్ వచ్చేటప్పుడు కొన్ని క్వశ్చన్స్ చాలా ఫ్రీక్వెంట్గా అడుగుతూ ఉంటారు. వాటిలో అవి చూద్దాం మనం ఏంటనేవి. ప్రిసిషన్ మెడిసిన్ అంటే ఏంటి? ప్రిసిషన్ మెడిసిన్ అంటే పర్సనలైజ్ మెడిసిన్ అన్నమాట. సో ఒక పేషెంట్లో క్యాన్సర్ పర్టికులర్ కొన్ని జీన్స్ మ్యూటేట్ అవుతాయి అండ్ కొన్ని స్పెసిఫిక్ ప్రోటీన్స్ ఎక్స్ప్రెస్ అవుతాయి అన్నమాట. సో వాటిని కన్సిడర్ చేసుకొని మనం క్యాన్సర్ డయాగ్నోస్ చేయడము, సబ్స్ట్రాటిఫై చేయడము, ట్రీట్మెంట్ చేయడాన్ని పర్సనలైజ్ మెడిసిన్ అంటారు. ఈ పర్సనలైజ్ మెడిసిన్ అనేది మనకి డయాగ్నోసిస్ అండ్ ట్రీట్మెంట్లో కాకుండా ప్రోగ్నోసిస్ని అంటే డిజీజ్ని ఎంతగానో ట్రీట్ చేయొచ్చు అండ్ ఈ ట్రీట్మెంట్తోని ఎంతగానో హెల్ప్ఫుల్ అవుతుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేవారికి ప్రిసిషన్ మెడిసిన్ క్యాన్సర్లో ఎక్కడ యూజ్ చేస్తారు? ఇంతకుముందు నేను చెప్పినట్టు జెనెటిక్ జీన్స్ మ్యూటేషన్ని బట్టి అండ్ ప్రోటీన్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ క్యాన్సర్ని బట్టి మనం క్యాన్సర్ని సబ్స్ట్రాటిఫై చేయొచ్చు అండ్ ట్రీట్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ తీసుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్లో చాలా టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ ఉంటాయి. దాంట్లో particularly hormone positive cancer and HER2 negative cancer అనేది మనం ఈ ప్రిసిషన్ మెడిసిన్ బట్టి డిఫైన్ చేస్తాం. ఒకవేళ హార్మోన్ పాజిటివ్ ఉంటే బ్రెస్ట్ క్యాన్సర్లో కీమోథెరపీతోని, సర్జరీతోని, రేడియోథెరపీతోని అడిషనల్గా హార్మోనల్ థెరపీ కూడా ఇస్తాం. అలా కాకుండా HER2 positive breast cancer అనుకోండి, అండ్ సేమ్ కీమోథెరపీ, సర్జరీ, రేడియోథెరపీతోని మళ్ళీ మనం అడిషనల్గా టార్గెటెడ్ థెరపీ అని కూడా ఇస్తాము. అదే ట్రాస్టుజుమాబ్. ఓకే, ఇలా మనకి స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ని గైడ్ చేయడానికి ప్రిసిషన్ మెడిసిన్ ఉపయోగపడుతుంది. ఏ క్యాన్సర్లలో మనం ప్రిసిషన్ మెడిసిన్ యూజ్ చేయొచ్చు? ఇప్పుడు ర్యాపిడ్గా అన్ని క్యాన్సర్స్లో ప్రిసిషన్ మెడిసిన్ని యూజ్ చేస్తున్నారు, ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు. బట్ కొన్ని చెప్పుకోవడానికి ఇంపార్టెంట్గా బ్రెస్ట్ క్యాన్సర్లో, లంగ్ క్యాన్సర్లో, కోలోరెక్టల్ క్యాన్సర్స్లో, ప్రోస్టేట్ క్యాన్సర్స్లో, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్లో, ఓవరియన్ క్యాన్సర్స్లో వీటన్నిటిలో ప్రిసిషన్ మెడిసిన్ ఎస్టాబ్లిష్డ్ ఉంది. నార్మల్ కీమోథెరపీ కాకుండా ప్రిసిషన్ మెడిసిన్తో మనకి ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంది? సో మనం కీమోథెరపీ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అది నార్మల్ సెల్స్ మీద కూడా యాక్ట్ చేస్తుంది అండ్ క్యాన్సర్ సెల్స్ మీద కూడా యాక్ట్ చేస్తుంది. దానివల్ల మనకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నమాట. మంచి ఎగ్జాంపుల్ తీసుకుంటే నాసియా, వామిటింగ్, లూజ్ మోషన్స్, నోట్లో పుండ్లు రావడము, బ్లడ్ సెల్స్ తగ్గిపోవడము, ఇవన్నీ కామన్గా అవుతూ ఉంటాయి కీమోథెరపీతోని. అదే మనం ప్రిసిషన్ మెడిసిన్ యూస్ చేసామనండి ఆర్ టార్గెటెడ్ థెరపీ యూస్ చేసామనుకోండి, ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి ఆర్ ఎల్స్ ఉండకపోవచ్చు. But drug related side effects ఏవైతే టార్గెటెడ్ థెరపీ యూస్ చేస్తున్నామో దానికి స్పెసిఫిక్గా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంతకుముందు బ్రెస్ట్ క్యాన్సర్లో మాట్లాడుకున్నాం ట్రాస్టుజుమాబ్ అని చెప్పేసి. సో దాంతో ఈ nausea, vomiting, loose motions, blood cells తక్కువ అవ్వడము ఇవన్నీ ఉండకపోవచ్చు. బట్ హార్ట్ ఫెయిల్యూర్ అనేది కామన్గా దాంతో వచ్చే సైడ్ ఎఫెక్ట్, అది కూడా లెస్ దాన్ 5% ఆఫ్ the పేషెంట్స్లో.
వాటి కోసం మనం రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉంటాం. అండ్ ఒకవేళ అది అవుతే దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇస్తాం అన్నమాట. క్లుప్తంగా చెప్పాలంటే ప్రిసిషన్ మెడిసిన్ అనేది ఆంకాలజీలో ర్యాపిడ్గా ఎవాల్వ్ అవుతున్న branch with good treatment benefits and less side effects. Thank you.